సేఫ్టీ సభాపతి సభాపతి గారి అనుమతితో సభాపతి గారి అనుమతితో మాట్లాడటం జరుగుతా ఉంది గౌరవనీయులు హరీష్ రావు గారు కానీ గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు కానీ గౌరవనీయులు శ్రీహరి గారికి సభాపతికి సంబంధించిన సర్వ అధికారాల గురించి వారికి తెలుసు వారు వారికి తెలుసు వారికి స్పీకర్ గారికి ఏం అధికారం ఉంటది సభ సభాపరంగా ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారు సార్ నేను ఏమంటున్నా సార్ ఈరోజు మేము అందుకు ఎందుకు పోతున్నావా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా మిమ్మల్ని ఎందుకు రమ్మంటారో అడగ చెప్పాల్సి ఉంటుంది కదా సార్ ఈరోజు నేను మిమ్మల్ని కోరేది ఉండే ఒకటి అధ్యక్ష నేను ఈ రోజు మనము నేను ప్రత్యేకంగా నా ప్రాంతానికి సంబంధించిన మూడు బ్యారేజీల నిర్మాణం జరిగినాయి అధ్యక్ష ఈరోజు మేడిగడ్డ ఈ రోజు అన్నారం సుందిల్ల బ్యారేజీ నిర్మాణం నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఆ రైతు సోదరులు వారు వారికి సంబంధించిన భూములు కోల్పోయి ఇల్లు కోల్పోయి పూర్తి స్థాయిలో నష్టం జరిగి రాష్ట్ర ప్రయోజనాల గురించి వారు త్యాగం చేసిన ఆ త్యాగానికి ఫలితం లేకుండా పోయిందని మా ప్రాంత రైతుల ఆవేదన అధ్యక్ష కూర్చోండి ఆవేదనతో పాటు ఆ ప్రాంత రైతులకు సంబంధించిన అంశాలను కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఏ విధంగా వృధా అయిందని మీరందరూ కూడా చూడడానికి రమ్మని కోరుతా ఉన్నాం అధ్యక్ష గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్లీజ్ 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 హరీష్ రావు గారు కూర్చో అధ్యక్ష